ఈరోజు మనం చెప్పుకునే కథ గుండె లోతుల్ని ఆవిష్కరించే కథ. అక్షర టీచర్ ఆ రోజు ఐదవ తరగతిలోకి వెళ్ళింది. పిల్లలతో ఒక అబద్ధం చెప్పింది. మిమ్మల్ని అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాను అని. అది అబద్ధం. ఎందుకంటే ఆ తరగతి మూడవ వరుసలో ఉన్న మహేష్ తీరు ఆమెకు నచ్చట్లేదు. ఏడాదిగా అతనిని గమనిస్తోంది. అతడు మిగిలిన పిల్లల్లాగా ఆటల్లో పాల్గొనడం లేదు. డ్రెస్సు సరిగా వేసుకోవడం లేదు. దీంతో ఆమెకు మహేష్ అంటే సదాభిప్రాయం కలగలేదు. కాలం గడిచిపోతుంది. అతని పేపర్లో ఆమె ఎర్రసిరా గుర్తులు పెరిగిపోతున్నవి. మార్కులు తక్కువగా వస్తున్నాయి. అతను మిగిలిన పిల్లలతో కలవలేకపోవడము గమనించింది. పిల్లలందరి రికార్డులు రాసిన అక్షర టీచర్కు ఎందుకో మహేష్ రికార్డు రాయాలనిపించక ఆలస్యం చేసింది. వార్షిక పరీక్షలు దగ్గర పడుతున్నాయి. మహేష్ వివరాలు నమోదు చేయాలి. ఒకరోజు మహేష్ రికార్డు ముందరేసుకొని పేజీలు తిప్పిన కొద్దీ ఆమె అంతరంగంలో అలజడి మొదలవసాగింది. అతడి ఒకటవ తరగతి అభ్యసనం తీరుపై అప్పటి టీచర్ ఇలా రాసింది. మహేష్ చాలా తెలివైన కుర్రాడు. అందరితో కలిసిపోతాడు. అతడితో అందరూ చాలా స్నేహంగా ఉంటారు. ఇంటి పని నీటుగా చేస్తాడు. Brilliant boy. రెండో తరగతి టీచర్ రిపోర్ట్. మహేష్ ఎక్సలెంట్ కుర్రాడు. కానీ ఈ మధ్య అతడి తల్లికి వచ్చిన జబ్బు వలన అతడు కుటుంబంలో ఇబ్బంది పడుతున్నట్టున్నాడు. మూడవ తరగతి టీచర్ రిపోర్ట్. మహేష్ది చాలా కష్టపడే తత్వం. చదువులో బాగానే ఉన్నాడు. కానీ మహేష్ తల్లి మరణం అతడిని కృంగతీసింది. అతడి తండ్రి అతడిని పట్టించుకోవడం లేదు. అది అతడిపై విపరీతమైన ప్రభావం చూపవచ్చు. నాలుగవ తరగతి టీచర్ రిపోర్ట్. మహేష్ చదువులో వెనకబడిపోయాడు. అతను ఫ్రెండ్స్తో కలవక ఒంటరిగా ఉంటున్నాడు. క్లాసులో నిద్రపోతున్నాడు. అతడు ఒక సమస్యాత్మక పిల్లాడు కాబోతున్నాడు. అక్షర టీచర్కి సమస్య అర్థమైంది. ఇన్నాళ్ళు తను మహేష్ గురించి తెలుసుకోనందుకు బాధపడింది. అంతలోనే టీచర్స్ డే వచ్చింది. ఏర్పాట్లలో అక్షర టీచర్ తలమునకలయ్యింది. మహేష్ని సానుభూతితో చూడడం తప్ప ఏం చెయ్యాలో ఆమెకు తోచలేదు. టీచర్స్ డే రోజు అందరు పిల్లలు టీచర్కి కానుకలు ఇస్తున్నారు.
అందమైన రంగు కాగితాలతో చుట్టిన విలువైన కానుకలు ఇవ్వసాగారు. ఇంటికి సరుకులు తెచ్చిన పేపర్ బ్యాగులో ఏదో పెట్టి తెచ్చి ఇచ్చాడు మహేష్. ఆ బ్యాగు సగం చినిగిపోయి ఉంది. అందరు పిల్లలు అది చూసి ఎగతాళిగా నవ్వుకున్నారు. అక్షర టీచర్ వారిని కసిరి చాలా బాగుంది అని మహేష్తో అనింది. ఆమెకు దూరంగా నుంచున్న మహేష్, మీరు ఈరోజు మా అమ్మలా కనిపిస్తున్నారు అన్నాడు. అందరు పిల్లలు వెళ్ళిపోయారు. అయినా అక్షర టీచర్ మాత్రం క్లాసును వదలలేకపోయింది. క్లాసులో కూర్చొని గంటసేపు ఏడ్చింది. ఆ రోజు నుండి ఆమె మహేష్ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం మొదలుపెట్టింది. మహేష్లో మార్పు చాలా త్వరగా వచ్చింది. ఆమె ప్రోత్సహిస్తున్న కొద్దీ చురుకుగా తయారయ్యాడు. మహేష్ ఆ సంవత్సరం క్లాస్ ఫస్ట్గా వచ్చాడు. ఆ తర్వాత అతను సెకండరీ స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇక్కడితో అయిపోలేదు. మరుసటి సంవత్సరం ఆమెకు ఉత్తరం వచ్చింది. అందులో ప్రాథమిక విద్యాభ్యాసంలో నాకు నచ్చిన వి ఉపాధ్యాయుని మీరు. అది ఆ ఉత్తరం సారాంశం. మరో నాలుగేళ్లకు వచ్చిన ఉత్తరంలో నేను సెకండరీ విద్యలో జిల్లా స్థాయిలో ర్యాంకు సాధించాను. అయినా ఇప్పటికీ మీరే నా ఫేవరెట్ టీచర్. మరో రెండేళ్లకు ఇంకో ఉత్తరం. నేను ఇప్పుడు చదువు విషయంలో కష్టపడుతున్నాను. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా చదువు కొనసాగిస్తున్నాను. ఇప్పటికీ ఎప్పటికీ మీరే నా ఫేవరెట్ టీచర్. ఇంకో నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఇంకో ఉత్తరం. డిగ్రీ తరువాత ఇంకో నాలుగు సంవత్సరాలు చదవాలి అనుకున్నాను. చదివాను, సాధించాను. ఇదంతా మీ చలవే. ఇప్పటికీ మీరే నాకు ఫేవరెట్ టీచర్. ఈసారి అతడి ఉత్తరంలో చివరన సంతకం కింద మహేష్ ఎండి అని సంతకం చేశాడు. ఇంతటితో ఈ కథ అయిపోలేదు. ఇంకో ఉత్తరం వచ్చింది. నేను ఒక అమ్మాయిని చూశాను. పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. మా అమ్మగారు లేని సంగతి మీకు తెలిసిందే. నాన్నగారు కూడా రెండు సంవత్సరాల క్రితం చనిపోయారు. వివాహంలో పెళ్లి కొడుకు తల్లి స్థానంలో మీరుండాలని నా కోరిక. అక్షర టీచర్ పెళ్లికి వెళ్ళేటప్పుడు మహేష్ ఐదవ తరగతిలో బహుకరించిన నక్లీస్ ధరించింది. అందులో సగం రాళ్ళు ఊడిపోయాయి. ఆ పెళ్లి రోజు మహేష్కి వాళ్ళ అమ్మ కనిపించింది. Thanks for watching. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.